వీక్షకులకి నమస్కారం సార్. ఫస్ట్ ఓటు హక్కు వచ్చినటువంటి, పుట్టి పద్దెనిమిది ఏళ్ల వయసులో ఓటు హక్కు వచ్చినప్పటికీ కూడా, రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కు వచ్చినప్పటికీ కూడా మూడు ఎలక్షన్స్ లో తమ ఓటు హక్కును వినియోగించుకోకుండా మొట్టమొదటిసారి ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి యువతకి ఫస్ట్ టైం కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము. ఎందుకంటే ముప్పై రెండు సంవత్సరాలుగా పులివెందుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరగల, ముప్పై రెండేళ్లుగా ఏకగ్రీవమే అయ్యింది. ఇవాళ నామినేషన్స్ వెయ్యని
మరి అది ఒకసారి ఒకసారి ఎలక్షన్ ఎలా అవుతుంది? అది
సార్ అర్థం కాలేదు.
ముప్పై సంవత్సరాలు అంటే మూడు సార్లు ఎక్కడ అవుతుంది? ఆరు సార్లు కదా.
అంటే పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలకే కదా సార్ ఓటు హక్కు వచ్చేది. ముప్పై రెండేళ్లుగా లేనప్పుడు పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు వస్తే మూడు ఎలక్షన్స్ అయిపోయినాయి వాళ్ళు ఓటు వేయకుండా.
నేను అనేది ఆరు ఎలక్షన్లు లేవంటున్నాను, ఆరు ఎలక్షన్లు లేవంటున్నాను నేను.
లేదు, ఆరు elections before twenty thirty two years before వాళ్ళు వేశారు సార్.
ఓకే ఓకే, ఆ లెక్క, ఓకే ఓకే.
అప్పుడు ఒకసారి రాజారెడ్డిని, ఒకసారి రాజారెడ్డి గారి అమ్మని, లేదా ఒకసారి ఓ కందులు ఓబుల్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ ఆల్మోస్ట్ ఆ ఏరియాలో ఓడించారు, టీడీపీని గెలిపించారు అప్పుడు. బట్ ముప్పై రెండు ఏళ్లుగా మాత్రం నో నామినేషన్స్, అక్కడ వేరే ఏ పార్టీ నామినేషన్ వేయలేదు. ఓన్లీ వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఏకఛత్రాధిపత్యంగా వాళ్ళ యొక్క సుపరిపాలనని, వాళ్ళ యొక్క గొప్ప అభివృద్ధిని, పులివెందుల చుట్టుపక్కల జరిగినటువంటి ఆ అభివృద్ధిని చూసేసి ఎవరు నామినేషన్ వేయడానికి కూడా ముందుకు రాక పాపం ముప్పై రెండేళ్లుగా ఏకగ్రీవం జరుగుతుంది సార్ ఆ ప్రాంతంలో. కాబట్టి మొదటిసారి ఓటు హక్కు వినియోగించుకున్నటువంటి పులివెందుల యువతకి, ప్రజానికానికి అందరికీ కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కూటమి తరపు నుంచి. Number one. Number two sir, ఇక్కడ ఈ రోజు అంబటి రాంబాబు గారు ఒక ట్వీట్ వేశారు, మీరు చూసారో లేదో. ఏమేశారు? పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి రిగ్గింగ్ వీడియోని తీసుకొచ్చి ఇక్కడ జరిగినట్లుగా వేశాడు. కానీ ఇదే అంబటి రాంబాబు గతంలో కుప్పంలో వైసీపీ గెలిచి టీడీపీ ఓడిపోతే ఏం పోస్ట్ చేశాడో తెలుసా? కుప్పంలో కూలినటువంటి టీడీపీ బాబుకిక శంకరగిరి మాన్యాలే అనేశాడు. అంటే ఆ రోజు కుప్పంలో జరిగితే వీళ్ళు వేసినటువంటి ముగ్గులో పెట్టిన పూలేమో పూజకు పెట్టిన పూలు, ఈ రోజు మరలా పులివెందుల అదే రిపీట్ అయితే ఇక్కడ పెట్టిన ముగ్గులో ఏమో చేతబడికి పెట్టిన పూలు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అదేంటి, కుప్పంలో పూజ అయితే పులివెందులో పూజ అవ్వాలి, లేదు పులివెందులో చేతబడి అయితే కుప్పంలో చేసింది కూడా చేతబడి అయి ఉండాలి. మరి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అంటే నాకు అర్థం కాని విషయం. ప్రజాస్వామ్యం అక్కడ ఉంటే ఇక్కడ ఉన్నట్టే, అక్కడ లేకపోతే ఇక్కడ లేనట్టే. అప్పుడు వాళ్ళే నేర్పించినట్టు ఫస్ట్ విషయం. రెండోది, ముప్పై రెండేళ్లుగా నామినేషనే వేయడానికి వీలు లేనటువంటి దాష్టికాన్ని అక్కడ కొనసాగిస్తే ఇవాళ కూటమి ఎంత ఔదార్యం చూపిస్తే వీళ్ళకి పదకొండు నామినేషన్లు పడ్డాయి సార్. పదకొండు నామినేషన్లు పడ్డాయి. ఎలక్షన్కు ముందు, ఎలక్షన్ రోజు, ఎలక్షన్ తర్వాత కూడా మీడియాల ముందుకు వచ్చి ఇష్టారీతిగా అవాకులు చవాకులు పేలు పడేశారు వైసీపీ నాయకులు. ఇష్టారీతిగా ఏం పడితే అది మాట్లాడేశారు. అంటే ఎంత స్వేచ్ఛ ఇచ్చుంటే, ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ నడిచుంటే అంత అంత వాళ్ళు అట్లా వచ్చి మాట్లాడుంటారు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. గతంలో అసలు నామినేషన్ చేయడానికి కూడా ఎవరు రాలేదు. ఇవాళ పదకొండు నామినేషన్లు పడ్డాయి. వేసిన ప్రతి ఒక్కళ్ళు ఇష్టారీతిగా మాట్లాడేశారు, గందరగోళాలు అయ్యాయి, కూటమి నాయకులను తన్నారు, కొట్టారు, గందరగోళం చేశారు. అయినా సరే వాళ్ళ ప్రజాస్వామ్యం లేదంట, అది వైసీపీ నాయకులు చెప్తున్నారు, మనం వినాలి. నంబర్ త్రీ, సిబిఐ డైరెక్ట్ గా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో జమ్మల మడుగులోకి అరెస్ట్ చేయడానికి అవినాష్ రెడ్డి గారిని వస్తే మొత్తం ఆ మోకంతా కూడేసి సిబిఐని కూడా భయపెట్టి పంపించేశారు. అది ప్రజాస్వామ్యం. నిన్న ఒక డిఎస్పి అక్కడ జరుగుతున్నటువంటి అల్లరిని, అల్లరి మూకల్ని చెదరగొట్టడానికి, సవ్యంగా పోలింగ్ జరిపించడానికి పిస్టల్తో కాల్చి పడేస్తాను అని ఆయనకున్నటువంటి రైట్ ని వినియోగించుకుంటాను వార్న్ చేయడం మాత్రం ప్రజాస్వామ్యం కాదంట. ఆ డిఎస్పీ మీద కూడా ఏడుస్తున్నారు జగన్ తో సహా మొత్తం అందరూ కూడా. అంటే అక్కడ ఏమి సిబిఐని తోలేసి హంతకుడిని కాపాడటం ప్రజాస్వామ్యం. ఇక్కడ మాత్రం అతను ఇచ్చినటువంటి డ్యూటీని సరిగ్గా చేయడానికి అతను ఒక ఉన్నటువంటి రైట్ ని వినియోగించుకోవడం మాత్రం ప్రజాస్వామ్యం కాదు. ఇది ఒక గందరగోళం. ఇంకొక పాయింట్ సార్, మనం తిరుపతి బై ఎలక్షన్స్ చూద్దాం. చేతిలో ఓటు కార్డుతో వచ్చారు సార్ ప్రతి ఒక్కళ్ళు. చాలా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి తిరుపతి ప్రతి ఒక్కళ్ళు ఓటు కార్డుతో వచ్చారు. ఓటు కార్డు లేకుండా ఎవ్వరూ రాల, స్లిప్తో కూడా కాదు, కార్డుతోనే వచ్చారు పోలింగ్ బూత్ కి. చేతిలో ఉన్న కార్డులో భర్త పేరు ఏంటమ్మా అంటే సుబ్బయ్య అంటది, కార్డులో ఉన్న పేరేంటమ్మా అంటే రంగయ్య ఉంటది. సరే కొడుకు దగ్గరికి, ఇంకొక మగాయన దగ్గరికి వెళ్దాం, మీ తండ్రి పేరు ఏంటయ్యా అంటే సాగర్ అంటాడు. కార్డులో చూస్తేనేమో ఇంకొక శ్రీనివాసనో లేదంటే ఇంకొక రంగయ్యనో ఎల్లయ్యనో పుల్లయ్యనో ఉందంటే భర్త పేరు తెలియని భార్యలు వచ్చి ఓట్లేశారు, తండ్రి ఎవరో తెలియని కొడుకులు వచ్చి ఓట్లేశారు. ఇట్లా ఎక్కడున్నారు, మీ అడ్రస్ ఏంటి, అసలు ఒరిజినల్ డీటెయిల్స్ ఏంటి అంటే తమిళనాడు నుంచి బస్సులు వచ్చాయి, తమిళనాడు నుంచి తోలకొచ్చి తిరుపతిలో ఓట్లు వేయించారు. అది ప్రజాస్వామ్యం. నిన్నంటే ఇక్కడ ఎవరో ఒకరు జమ్మల మడుగులు కనిపించారంట, అది ప్రజాస్వామ్యం కాదంట. అది వీళ్ళు చెప్తున్నారు, జమ్మల మడుగులు కనిపించారు, మాకు కూడా తెలియదు. అక్కడ పులివెందుల ప్రజలు ఎవరు వచ్చి కంప్లైంట్ పెట్టలే, ఎక్కడ నమోదు ఎఫ్ఐఆర్ నమోదు అవ్వాలా, ఎవరు దాని మీద యాక్షన్ తీసుకోవాలా, కోర్టు యాక్సెప్ట్ చేయాల. మరి ఇన్ని రకాలుగా అంత ప్రజాస్వామ్యబద్ధంగా వైసీపీ చేసినటువంటి అన్ని మర్చిపోయి నిన్న జరిగినటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగినటువంటి ఎలక్షన్స్ ని నిన్నటి నుంచి అబ్బో గగ్గోలు పెట్టేస్తున్నారు సార్. గత ఐదేళ్ల పాటు ప్రజాస్వామ్యబద్ధంగా పాలన కొనసాగించినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు ఐదేళ్ల పాటు చేసింది ఏంటో ఒక్కసారి గుర్తు తెచ్చుకుని, ఇంకొకటి మర్చిపోయాం సార్ మనం. అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఓటు హక్కు వినియోగించుకోవాలంటే డిగ్రీ పట్టభద్రులై ఉండాలి సార్. కానీ మన వైసీపీ పార్టీ హయాంలో జరిగినటువంటి ప్రజాస్వామ్యంలో ఏడవ తరగతి కూడా పాస్ అవ్వనటువంటి మహిళలు కూడా పట్టభద్రుల ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చారు సార్, జాగ్రత్తగా మూతికి మాస్కులు వేసుకొని. ఎక్కడ? కుప్పం ప్రాంతంలో. ఇదంతా ఎవరి హయాంలో జరిగింది? ప్రజాస్వామ్యబద్ధంగా ఐదేళ్ల పాటు పరిపాలన కొనసాగించినటువంటి లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళు, ప్రబుద్ధులంతా సపోర్ట్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాస్వామ్య పాలన ఇలా జరిగిందనమాట. ఇవన్నీ మనం మర్చిపోయినట్టు నిన్న జరిగినటువంటి పరిపాలన, నిన్న జరిగినటువంటి ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగనట్లుగా లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళంతా వచ్చి మీడియా ముందు చెప్తున్నారు. మీరు మేము ఇంటా కూర్చున్నాం ఇక్కడ.
సో ప్రజాస్వామ్యబద్ధంగానే జరిగింది, వాళ్ళు కావాలని చెప్పి మీ మీద బురద జల్లుతున్నారు అంతేనా?
ఇన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను కదా సార్ మీకు నేను. ముప్పై రెండేళ్లుగా నామినేషన్ పడనిది ప్రజాస్వామ్యమా? పదకొండు నామినేషన్లు పడి ఎలక్షన్ జరిగింది ప్రజాస్వామ్యమా?
ఓకే అరుణ గారు, మరొకటి నేనేదో రెండు మూడు వీడియోలు చూసాను.